ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారి యొక్క ఈ లక్షణాల కారణంగా వారు రాబోయే జూన్ నెలలో ధన నష్టాన్ని పొందుకోబోతున్నారు. అయితే జూన్ మాసంలో మేషరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, అలాగే ఎటువంటి లక్షణాల కారణంగా వారు ధన నష్టాన్ని పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో మొదటిది. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ మేషరాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూస్తే కోపం చాలా అధికంగా ఉంటుంది. అలాగే వీరు స్వతంత్ర అభిప్రాయాలు కలవారిగా ఉంటారు. వీరి యొక్క స్వేచ్ఛకు ఎవరైనా అడ్డు వస్తే ఆ పనిని పూర్తిగా మధ్యలోనే వదిలేస్తారు. అలాగే వీరికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చినట్లయితే ఎంతటి పెద్ద పెద్ద పనులైనా సరే అతి సులభంగా చేయగలుగుతారు. అయితే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ముఖ్యంగా అందరినీ నమ్మే మనస్తత్వం వీరికి ఉంటుంది. అలాగే పరోపకార బుద్ధి కూడా వీరికి అధికంగా ఉంటుంది. అంటే ఇతరుల నుండి ఏమీ ఆశించకుండా, ఫలితాన్ని ఆశించకుండా వీరు ఎప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేయాలి అనే గుణాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క గుణం కారణంగా ఈ మేషరాశి వారి యొక్క జీవితంలో జూన్ మాసంలో ఆర్థిక నష్టాన్ని వీరు చవిచూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే పరోపకార బుద్ధి వల్ల కావచ్చు, అంటే మీ యొక్క పరోపకార బుద్ధిని అవకాశంగా తీసుకుని ఎవరైనా మిమ్మల్ని డబ్బు అప్పుగా అడగటం, అలాగే దాన్ని తిరిగి చెల్లించకపోవటం, ఇటువంటి సంఘటన జరిగే అవకాశాలు ఉన్నాయి. లేకపోతే కనుక ఈ యొక్క మేషరాశి వారికి జూన్ మాసంలో ఆర్థికంగా నష్టపోయే ప్రమాదమైతే ఒక వ్యక్తి మూలంగా సంభవించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా షూరిటీ సంతకాల విషయంలో కూడా అతి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. అంటే ధన నష్టం సంభవించే అవకాశాలు ఉన్నాయి. అలాగే వ్యాపారస్తులు అధిక పెట్టుబడులకు, అలాగే వ్యాపార విస్తరణకు మరింత అనుకూలమైన సమయం కోసం మీరు వేచి చూడటం అనేది చాలా ఉత్తమం. అలాగే మీరు ఏ పని మొదలు పెట్టినా కానీ కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. అలాగే ఈ యొక్క మేషరాశి వారు ఎప్పుడూ కూడా అనుభవజ్ఞుల సలహా తీసుకొనిదే ఏ పని కూడా మొదలు పెట్టకూడదు. అలాగే వ్యాపారం మొదలు పెట్టాలి అని కానీ, లేకపోతే మరొక వ్యాపారం ప్రారంభించాలి అని కానీ ఎదురు చూస్తున్న వారు మీకు అనుభవం ఉన్న వ్యాపారాన్నే మొదలు పెట్టండి. అనుభవం లేని వ్యాపారం జోలికి వెళ్తే మాత్రం ఆర్థిక నష్టాన్ని చవిచూసే అవకాశాలైతే జూన్ మాసంలో మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మేషరాశి వారికి జూన్ మాసంలో ఆర్థిక నష్టం ఉంది. ఆర్థిక క్రమశిక్షణ అనేది కూడా చాలా అవసరం. విలాసాల కోసం డబ్బు అధికంగా ఖర్చు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క ఆరోగ్య సమస్యల నిమిత్తం కావచ్చు, మీ కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యల నిమిత్తం కావచ్చు, లేకపోతే ఇతరత్రా కారణాల వల్ల అనుకోని ఖర్చులు పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మొదటి నుండే ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తూ మీరు సాగిపోయినట్లయితే డబ్బు అప్పుగా తీసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉండదు. కాబట్టి మేషరాశి వారు జూన్ మాసంలో ఇటువంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మీరు ఒకరి దగ్గర చెయ్యి చాచాల్సిన పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ విషయంలో మేషరాశి వారు జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ యొక్క మేషరాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి శివారాధన, ఆంజనేయ స్వామి ఆరాధన వీరికి మేలు చేస్తుంది. అలాగే ముఖ్యంగా దాన ధర్మాలు చేయండి. మీకు వీలైనంతలో మీ శక్తి అనుసారం అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి, అలాగే చదువుపై ఆసక్తి ఉండి చదువుకోలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి, అనాథాశ్రమాల్లోని వృద్ధులకి, అనాథ పిల్లలకి మీ శక్త్యానుసారం అది ఏ రూపంలో అయినా కావచ్చు, ధన ధాన్యాల రూపంలో, వస్త్రాల రూపంలో, ఈ విధంగా మీకు తోచిన రూపంలో మీరు సహాయం చేయండి. దాని తాలూకు పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఈ విధంగా మేషరాశి వారు ఇటువంటి దేవతారాధన, ఇటువంటి పుణ్యకార్యాలు చేయటం వల్ల వారికి పొంచి ఉన్నటువంటి ప్రమాదం నుండి గట్టెక్కగలుగుతారు. అలాగే ముఖ్యంగా సోమవారం రోజు శివ భగవానుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించి వీలైతే కనుక అభిషేకం చేయించండి. మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదం నుండి ఖచ్చితంగా మీరు బయటపడగలుగుతారు. చూశారు కదండి మేషరాశి వారి యొక్క గోచార ఫలితాలు జూన్ నెలలో ఏ విధంగా ఉంటాయి, ధన నష్టం సంభవించే అవకాశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఎటువంటి లక్షణాలను వారు నిగ్రహించుకుంటే ఈ ప్రమాదం నుండి బయటపడగలుగుతారు. ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.